హాయ్ అండి, నేను మీ సంధ్య THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే బుధవారం రోజు vlog అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ 5 అయింది. లేవంగానే ఇంట్లో క్లీనింగ్ చేసేసుకొని గేట్ ముందు కూడా క్లీన్ చేసి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఎంత చలిగా అనిపిస్తుందంటే ముగ్గు పెడుతుంటే అలా చేతులు అయితే ఫ్రీజ్ అయిపోతున్నాయండి. మాకు కొద్దిగా చెరువు కూడా దగ్గరగా ఉంటుంది, అందులోనూ మా ఇంట్లో కొద్దిగా చివర్లో కూడా ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా చలిగా ఉంటుంది. ఇంకా ప్రతిరోజు అయితే స్వెటర్ వేసుకునేదాన్ని కాబట్టి అంతలా అనిపించేది కాదండి. కానీ ఈ రోజైతే స్వెటర్ పిండడానికి వేసేసాను. అందుకు ఈరోజు అయితే అస్సలు ఇక్కడ ఉండాలని అనిపించలేదు. అందుకు చాలా సింపుల్గా దీపం ముగ్గు అయితే వేసేసుకున్నాను. కార్తీక మాసంలో దీపం పెట్టుకున్న, దీపంని చూసిన, దీపం ముగ్గు వేసుకున్న చాలా మంచిదని చెప్తారు కదండి. ఇంకా నాకైతే ఇంకా తులసమ్మ వారి దగ్గర కూడా వేసుకోవాలని కోరికగా ఉంటుంది. కానీ మాకైతే తులసమ్మ వారిని పెట్టుకునే ఆనవాయితీ లేదండి. అందుకు మా ఇంట్లో తులసమ్మ వారు లేరు. అయినా నాకు చాలా ఇష్టం కాబట్టి మ్యారేజ్ అయిన కొత్తలో ఏమవుతుందిలే అనేసి తులసమ్మ కోటను తెచ్చుకొని మొక్కనైతే నాటానండి ఇలా కార్తీక మాసంలోనే. కానీ అలా తులసమ్మ వారిని తెచ్చిపెట్టినప్పటి నుంచి మా ఇంట్లో కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఇంకా అప్పుడు చాలా హెల్త్ ఇష్యూసే వచ్చాయండి. అప్పుడు అడిగింటే మీకు లేని ఆనవాయితీని ఏది తేకండి అని చెప్పారనమాట. అందుకు మా హస్బెండ్కి ఫస్ట్ అయితే మేము తులసమ్మ వారిని తెచ్చాం కదా అనేసి తీసేసాడండి. ఇంకా అప్పటి నుంచి మా దగ్గర తులసమ్మ వారు లేరు, తేనివ్వరు కూడా. నాకేమో తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టుకోవాలని చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా బియ్యం పిండితో కూడా ముగ్గు పెడితే చాలా మంచిదండి. కానీ నాకు ఇక్కడ ఆర్చ్ ఉంటుంది కదా, ఎంత తిక్కి వేసినా రాదనమాట అది. ఇంకా అందుకు నా కోరిక కోసం అయితే నేను గ్యాస్ కౌంటర్ టాప్ మీద అయితే ముగ్గు అయితే పెట్టుకుంటాను బియ్యం పిండితో. ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉంది, చూసేయండి. తర్వాత ఈరోజైతే పిల్లలకి టిఫిన్లోకి అయితే సేమియా ఉప్మా చేస్తున్నానండి. చాలా సింపుల్గా సేమియా ఉప్మా నేను ఎలా చేస్తానో చెప్తాను రండి. సేమియా ఉప్మా కోసం సేమియాలు కొద్దిగా సపరేట్ ఉంటాయండి, అంటే కొద్దిగా దొడ్డుగా ఉంటాయన్నమాట. ఈరోజు నేను చేసేవైతే మా హస్బెండ్ సేమియా పాయసం కోసం తెచ్చుకున్నాడంట. అందుకు నాకు చేసిన తర్వాత అర్థమైంది, ముద్దలా వచ్చిందనమాట కొద్దిగా. ఇంకా చాలా టేస్టే ఉండింది అది కూడా. సింపుల్గా ఎలా చేయాలో చెప్తాను రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒక కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ ఎప్పుడైనా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వేయండి ఎప్పుడైనా సరే. ఎందుకనంటే మనం ఆయిల్ హీట్ ఎక్కువ ముందే వేసామంటే కంపల్సరీ ఆనియన్ ఆయిల్ పట్టేస్తుంది అనమాట. ఇంకా అప్పుడు ఏ కర్రీ అయినా మనం ఏది చేసినా టేస్ట్ అయితే ఉండదండి. ఇంకా నేనైతే మాత్రం అలా పచ్చిమిర్చి కూడా కొద్దిగా వన్నే వేసానండి. పచ్చిమిర్చి అయితే టమాటో కూడా వేసుకోండి. నేనైతే టమాటో నాకు ప్రతి దానిలోకి వేస్తాను అనమాట. నేను ఉప్మాలోకైనా సేమియా ఉప్మాలోకైనా ప్రతి దానిలోకి వేస్తాను. అలాగే సేమియాలో ఉప్మాలో కూడా వేసేసాను. వేసేసి మొత్తం తర్వాత మొత్తం వేగిపోయిన తర్వాత నేను ఒక గ్లాస్ సేమియా ఉప్మా చేస్తున్నానండి. 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని మరిగిన తర్వాత సేమియా కూడా వేసేసాను. వేసేసి తగినంత సాల్ట్ వేసేసి ఉడికించేసుకోవడమే. తర్వాత ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు అయితే రోమేస్తున్నాను. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే రోముతాను. ఇలా రోమితే ఇంకొక ప్లస్ ఏంటనంటే ఈ చలికాలము మీరు ఏమనుకోకండి, కాళ్ళు చాలా ఫ్రీజ్ అయిపోయి ఉంటాయండి. అలా కాళ్ళ మధ్యలో పప్పుని మనం పెట్టుకొని రోమేటప్పుడు అలా కాళ్ళు మొత్తం తేలికైపోయినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా తర్వాత అయితే గీత కూడా హెడ్ బాత్ ఏం కాదులేండి, నార్మల్గా ఫ్రెష్ అయితే చేయించేసాను. మొత్తం రెడీ కూడా అయిపోయింది. బాదం మీరే ఒలుచుకోండి అనేసి ఇచ్చేసానండి గీతకు మాత్రమే. ఉదయ్ అయితే ఒలుచుకోలేదులేండి. గీతకైతే తొందరలో ఇలా బాదం మొత్తం తనే పీల్ తీసుకునేలా నేర్పిద్దాం అనుకున్నానండి. ఎందుకనంటే నాకు సపరేట్గా దాని దగ్గర నిలబడి ఒలచాలంటే కొద్దిగా టైం పట్టినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా చిన్న చిన్నవైతే పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేటట్టు నేర్పించాలండి. ఎందుకనంటే పిల్లలకి మార్నింగ్ టైంలో వాళ్ళకి ఎంత బిజీ ఉంటుందో మనకు కూడా అంతే బిజీ ఉంటుంది. ఇంకా వాళ్ళ దగ్గరే ఉండడం కంటే మనం కూడా కొన్ని వాళ్ళతో చేపించుకోవడం చాలా మంచిది, తప్పేమీ కాదండి. తర్వాత పిల్లలకైతే తనే ఒలుచుకున్న బాదంని ఒక 3 or 4 అయితే ఇచ్చేసాను. సగం అయితే కీరా ఇచ్చానండి. కీరా తిన్న తర్వాత ఉప్మా తినేసే అంటే ఫస్ట్ అయితే కీరానే తింటుంది. మనం వెజిటేబుల్స్ పిల్లలకి ఒట్టిగానే ఇచ్చేసేయండి. కొన్ని ప్రతిదీ ఫ్రై చేసేస్తాము, జ్యూస్ చేసేస్తాము అనేలా ఉంటే పిల్లలు చాలా కష్టం అండి. మనకి బయట వెళ్తే చాలా అప్డేట్ అయి ఉన్నారనమాట జనాలు. అంటే కొన్ని చోట్లల్లో అయితే ఓన్లీ అంటే మంతెన సత్యనారాయణ రాజు గారే అనుకోండి, ఓన్లీ ఫ్రూట్స్ తినే బతికేస్తారు అంటే టిఫిన్లోకి. అలా ఇంకా మనది ఇంకా అప్డేట్ అవుతూ ఉన్నారు కాబట్టి ఫ్యూచర్లో ఇంకేమేం జబ్బులు వస్తాయో ఇంకేమేమి వస్తాయో ఎవ్వరికీ తెలీదు. అప్పుడు మనకి ఏదైనా ఇష్యూ వచ్చిన తర్వాత తినడం కంటే పచ్చివి ముందే తినడం అంటే అవి తింటే ఇలా ఉంటుంది అనే టేస్ట్ మనకి తెలిసిన, మన పిల్లలకి తెలిసిన, మనకి ఏమైనా కొద్దిగా ఇష్యూ అంటే అవి తిన్నా కూడా చాలా అంటే చాలా హెల్దీనే కదండి. ఇంకా మనకు కూడా ఒక ఐడియా ఉంటుందన్నమాట, దాన్ని మనం తినేయచ్చు, ఏ దాన్నైనా మనం ఎదుర్కొనవచ్చు అనే will power మనలో పెరుగుతుంది. తర్వాత అయితే పిల్లలు అయితే తినేసిన తర్వాత ఉదయది షర్టు చూపిస్తున్నానండి. మా అక్క అయితే కుట్టిందనమాట. ఆ షర్టు ఎలా ఉందో కూడా చెప్పండి. తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మెంతులు అయితే నేను రాత్రే నానబెట్టుకున్నాను కదండి. నానబెట్టుకున్నవి కూడా బాగా ఉడికించేసుకొని తాగేస్తున్నాను. పిల్లలకి స్కూల్కి వెళ్ళిపోకముందే మొత్తం పని అంతా అయిపోయిందండి. బట్టలు కూడా మొత్తం అన్నీ నానబెట్టేశాను. నానబెట్టేసి పిల్లలకి క్యారీ కట్టి పంపేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రోజైతే మాత్రం నేను బయట అలా కొద్దిసేపు ఒక 10 minutes అలా తిరిగి వచ్చేలోపు మొత్తం అన్నీ చల్లారిపోయాయండి. అంటే నేను ఆ కెటిల్ పైన మొత్తం లిడ్ పెట్టడం మర్చిపోయాను, అందుకు మొత్తం చల్లారినందుకు ఏమీ అంతలా అనిపించలేదనమాట, తాగినట్టే అనిపించలేదు. ఇంకా తర్వాత అయితే ఇంకా మళ్ళీ బట్టలు అయితే మార్నింగ్ నానబెట్టేసాను కదండి, అవన్నీ ఈవినింగ్ అయితే పిండేస్తున్నాను. ఈ బట్టలు పిండడంలో ఉండే సాటిస్ఫాక్షన్ నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కటిలో సాటిస్ఫాక్షన్ అండ్ మనస్తృప్తి ఎంచుకుంటేనే మనకి ప్రతి పని మనం ఇష్టంగాను భారంగా లేకుండా ప్రతి పని చేయగలమండి. ఫస్ట్ ఇంట్లో పని అంటే ప్రతిదీ మనం ఇష్టపడే చేయాలని నేను అంటాను. ఎందుకనంటే బయట పని అనుకోండి, మీకు ఇష్టం ఉంటే మీరు చేస్తారు, లేదంటే లేదు, అది మీ ఇష్టము, మీకు బడ్జెట్ని బట్టి మీరు చేస్తారు. అదే ఇంట్లో పని అనుకోండి అస్సలు కాదు, మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కంపల్సరీ చేసుకోవాల్సిందే. కాబట్టి ఆ పనినే మనం ఇష్టపడి బాగా లైక్ చేసి చేయండి. ప్రతి పనిలో అది క్లీనింగ్ చేసేటప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ ఎంచుకోండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ అంటే ప్రతి వీక్ నేను క్యారీ బ్యాగ్ అయితే ఖచ్చితంగా పిండేస్తానండి. ఎంత డస్ట్ ఉంటుందంటే ఈ క్యారీ బ్యాగ్లో ఎక్కడి నుంచి వస్తుందో అంత మురికి అస్సలు తెలీదు. ఒక 10 or 15 minutes పడుతుందండి నాకు ఇది క్లీన్ చేయడం. మీకు ఇది ఇంత సింపుల్గా కనిపించింది కానీ ఈ బ్యాగ్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. పిల్లలకి క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీ అండి. అంటే కిందేమి తగలకుండా ఉంటుందన్నమాట. కానీ పిండేటప్పుడే చాలా విసుగు వస్తుంది ఈ బ్యాగ్ మీద అయితే. ఇంకా ఇదైతే మాత్రం మొత్తం పిండేసిన తర్వాత బట్టలు కూడా నీట్గా అయితే పిండేస్తున్నాను. ఈ క్యారీ బ్యాగ్ ఇవన్నీ పిండేటప్పుడే అంటే నేను ఒక్కొక్కసారి బట్టలు పిండేటప్పుడు ఒక్కొక్కరి టవల్ పిండేస్తాను అనమాట. మేము 4 మెంబర్స్ ఉన్నాం కదండి. ఇంకా నేను 2 డేస్కి ఒకసారి టవల్స్ పిండేసినట్టు అనమాట. ఒక్కొక్కసారి బట్టలు పిండేటప్పుడు 4 టవల్స్ ఒకేసారి పిండేసేయకుండా ఒక్కొక్కసారి ఒకరిది పిండేస్తాను అనమాట. ఈరోజు అయితే ఇది మా హస్బెండ్ది లేండి. ఇంకా మా హస్బెండ్ది కూడా టవల్ అయితే నానబెట్టేసుకొని పిండేస్తున్నాను మొత్తం అంతా. ఇంక ఇది పిండేలోపు పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారండి. పిల్లలకైతే ఈరోజు స్నాక్లోకి అయితే పల్లి చిక్కు ఇచ్చేసాను అనమాట. పల్లి చిక్కు ఇంకా ముంగ్ దాల్ ఉంటే అవి కూడా ఇచ్చేసాను. తర్వాత అయితే మాత్రం ఇలా పని కంప్లీట్ అవ్వంగానే ఈరోజు అయితే మీరు నిన్నటి షార్ట్ చూసారా, పెళ్ళి వీడియో పెట్టాను నేను. అంటే పెళ్ళి అంటే మొత్తం కాదులేండి, అంటే మా ఇంటి అంటే పుట్టినింట్లో ముహూర్తం రోజు ఇలా పెళ్లి కూతురు చేసేసుకొని అబ్బాయి వాళ్ళ ఇంటికి పిలుచుకొస్తారండి. అంటే అబ్బాయి వాళ్ళ ఇంటి అంటే ఇది అబ్బాయి వాళ్ళ ఇల్లు కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు మెరవని చేస్తారనమాట. ఊరు మొత్తం మొత్తం బాగా డెక్కులతో తిప్పుతారు. అంటే నాకేమనిపించింది అంటే ఇలా మెరవని అనేది అంటే మేము ఈ అమ్మాయిని చేసుకోబోతున్నాను అని అబ్బాయి మొత్తము చెప్పినట్టు అనుకుంటా వాళ్ళ ఊర్లో కూడా. అలా మొత్తం మెరవని చేసే ముందు ఇలా మొత్తం దండలు మార్చుకొని ఇంకా వెళ్తామన్నమాట. అదైతే నేను నిన్నటి షార్ట్లో పెట్టాను ఒక సాంగ్ పెట్టేసి. నేను ఎందుకు ఇప్పుడు మీకు ఇంక్లూడ్ చేస్తున్నానంటే మ్యారేజ్ నా బర్త్ స్టోరీలో నేను చాలా వీడియోసే పెట్టాను కదండి. పెళ్లి చేసుకునే అమ్మాయిలు ఎలా ఉండాలి, పెళ్లి చేసుకునే అబ్బాయిలు ఏమి క్వాలిఫికేషన్స్ ఉంటే మ్యారేజ్ చేసుకోవాలి అనేసి. అందులో భాగంగానే మీరు కంపల్సరీ మ్యారేజ్ చేసుకునే అమ్మాయిలకు ఒకటి మాత్రం తెలిసి ఉండాలండి. మీరున్న ప్లేస్ నుంచి మీ హస్బెండ్ అంటే మీరు ఎక్కడైతే మ్యారేజ్ చేసుకుంటున్నారో అక్కడి పద్ధతులు ఏంటి అంటే అక్కడి పద్ధతులు మనకు పూర్తిగా తెలియకపోయినా అక్కడి వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అక్కడ ఏమి పాటిస్తారు అనేది కంపల్సరీ తెలుసుకోండి. నేనైతే మాత్రం నాకు నిల్ ఆఫ్ మైండ్తోని మ్యారేజ్ చేసుకున్నాను అనమాట. మ్యారేజ్ చేసుకునేటప్పుడు నా ఫేస్ ఇక్కడ చూసారా మీరు, ఇంత డల్లుగా ఎంత ఏడ్చాను అనమాట నేను అక్కడ. అంటే నేను మా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏడ్చలేదు కానీ మొత్తం ట్రావెల్లో మొత్తం ఏడ్చాను, ఇక్కడ దిగంగానే ఏడ్చాను అనమాట. ఎందుకనంటే మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళు దూరం దూరం అని చెప్తుంటే నాకు అర్థం అవ్వలేదండి. ఒక్కసారి జర్నీ అంటే పెళ్లి కూతురు చేసుకొని జర్నీ స్టార్ట్ అవ్వంగానే అర్థమైందనమాట. 100 కిలోమీటర్స్ వెహికల్లో వచ్చేటప్పుడు నేను ప్రతిసారి ఇంత దూరం రావాలనేసి ఇంకా భయం వేసిందనమాట. భయము, ఏడుపు, ఇంకా అక్కడి నుంచి నాకు షాకింగ్ల మీద షాకింగ్లు తెలుస్తూనే ఉన్నాయిలేండి. అవన్నీ కూడా మీరు నా బర్త్ స్టోరీస్ చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఇప్పటి నుంచి అయితే నా మ్యారేజ్ సిరీస్ వస్తాయండి. ఎందుకు షేర్ చేసుకోవాలి అని మీరు అనుకోవచ్చు, కానీ ప్రతి ఒక్క చోట ఒకే పద్ధతులు ఉండవండి. ఒక్కొక్కరి పద్ధతులు ఒకటి, ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒకటి. కానీ చిన్న చిన్న వాటికే భయపడకూడదు అనేసి నేను అనుకొని షేర్ చేసుకుంటున్నాను అంతే. ఒకప్పుడు నేను ఫేస్ చేసినవే కదండి అవన్నీ, అందుకు షేర్ చేసుకోవాలనిపించింది. తర్వాత అయితే మాత్రం నైట్ రొటీన్ ఇంకా అలా పెళ్లి సీడ్ అయితే కొద్దిగా చూసామండి. చూసిన తర్వాత ఇంకా నైట్ రొటీన్ అయితే ఈరోజైతే రాగులు నానబెట్టేస్తున్నాను అనమాట. కింద లాస్ట్ వీడియోస్లో నేను ఒకసారి రాగులతోనే ఒక బర్ఫీ చేశానండి. బర్ఫీ చేసేటప్పుడు ఇలా రాగులను క్లీన్ చేసుకొని నానబెట్టాలి. అవి కూడా నేను అంత దాకా బయట రాగి పిండి ఎక్కువ సార్లు తెచ్చుకునేదాన్ని, కానీ ఇంట్లో చేసుకునేదాన్ని కాదనమాట. మోస్ట్ ఆఫ్ the times బయటే తెచ్చుకునేదాన్ని. కానీ ఆ రోజు ఇలా రాగులను క్లీన్ చేస్తుంటే అర్థమైంది ఇందులో ఎంత డస్ట్ ఉందనేది. ఇది నేను మళ్ళీ లోకల్లో కూడా తెచ్చుకోలేదండి, సూపర్ మార్కెట్లోనే తెచ్చుకున్నాను. ఈ రాగులను చూస్తే మీకు అర్థమవుతుంది, ఎంచినట్టు ఉంటాయన్నమాట, అంత క్లీన్గా ఉంటాయి చూస్తే. కానీ అవి క్లీన్ చేసేటప్పుడు చూడండి ఎంత మురికొస్తుందో మీరే చెప్పండి. బయట తెచ్చుకుంటే ఇంతలా వాళ్ళు ఎంత క్లీన్గా మంచి ప్రోడక్ట్ పెట్టి తెచ్చుకున్నా ఇంత క్లీన్ చేసైతే వాళ్ళు మనకి అమ్ముతారా పిండి అనేది అయితే మీరు కామెంట్ చేయండి. అందుకు నేను అప్పుడే ఫిక్స్ అయిపోయాను, కంపల్సరీ రాగి పిండిలో అయితే ఆప్షన్ ఏమీ తీసుకోకూడదు, ఇంట్లోనే స్ప్రౌట్స్ కట్టి మరీ రాగి పిండి తయారు చేసుకోవాలి అనేసి. అందుకైతే రాగులు అయితే నానబెట్టేశానండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియోస్లో చూడండి రాగి పిండి నేను ఎలా చేసుకుంటాను, స్ప్రౌట్స్ ఎలా వస్తాయి అనేసి. తర్వాత అయితే మాత్రం అలచందలు అండి, ఇవైతే అలచంద ఇంకా టుమారోకి అయితే మాత్రం అలచందలు కూడా నానబెట్టేస్తున్నాను నైట్ రొటీన్లో అయితే. ఇంక ఈరోజు అయితే బాదము మెంతులు అలాంటివి ఏమీ నానబెట్టలేదు, ఎందుకంటే నెక్స్ట్ డే నేను పౌడర్ తాగుదాం అనుకున్నానండి. అది మీరు నెక్స్ట్ డే రోజు వీడియోలో చూసేయండి. ఇంక ఈ అలచందలు కూడా అంతేనండి. అంటే ఇది కొద్దిగా నేను అంటే ప్రతిదీ మ్యాక్సిమం నేను ఇలాంటి పప్పులు అయితే మాత్రం సూపర్ మార్కెట్స్లోనే తెచ్చుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. ఏంటనంటే ప్యాకెట్స్లో వస్తే చాలా క్లీన్గా వస్తాయన్నమాట. ఈసారి మా హస్బెండ్ తెచ్చాడు, ఏముంటుంది పప్పులలో, ఎక్కడ తెచ్చుకుంటే ఏమవుతుంది, ఎంచినట్టునే ఉంటాయి కదా అనేసి. కానీ ఇక్కడైతే మాత్రం ఈ లోకల్లో తెచ్చుకున్న దాంట్లోకైతే ఎంతలా పురుగు పడుతుందంటే ఇంకా అసలు భరించలేమన్నమాట. అందుకు తెచ్చిన వెంటనే చేయాల్సి వస్తుంది. ఇదైతే 2 డేస్ క్రితమే తెచ్చాడండి, అంతలోపే చూసేసాను, అందుకే వెంటనే చేసేసాను. ఇంకో 5 డేస్ ఉన్నాయి, ఇవి అయితే మొత్తం వేస్ట్ అయిపోతాయి అనేసి. నా చూడండి కప్పు క్వాలిటీ బాగాలేనందుకు బాగా ప్రెష్ చేస్తూ కడగాల్సి వచ్చిందండి. అందుకు చేయి చూడండి ఎలా కందిపోయిందో. ఇంత దాకా నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసి.